అయ్యా సావి చేసేడు కొడుకులు లేపాయనా, ఎట్టులో పుట్టి ఒక్క బిడ్డ ఉండే, ఎట్టులో గుడ్డిదో మన గర్భానదో ఒక్క బిడ్డ గర్భాన ఉంటే ఇక్కడ కాదు మన బిడ్డని ఏడు చెట్ల అవతలికి ఇచ్చిన రోజు అవ్వయ్య ప్రాణమేదని అట్టేడు పుల్లతోటి ఆడవిల్లో మాత్రం ఎత్తే అత్తగారి ఇంటిగానే ఉన్న బిడ్డ మరి చేతుల తెరకల్లా ఉన్న బిడ్డ చేతుల పని బిడ్డ చేతుల వదిలిపెట్టి ఆ చేతుకున్న భర్త బిడ్డ పెట్టుకొని ఆడపిల్ల చేతుల ఐదు కొత్తలు లేకుంటే పక్కింటి గురికి మా ప్రాణమే ఇల్లటమయ్య ప్రాణమే ఇల్లటవా ఆఖరి సారి మా ముఖం అయ్య ముఖం చూసేస్తా మా తల్లిదండ్రి మాకు కనిపిస్తారా అని మరి పక్కింటి పోయి 10 రూపాయలు కోరి విద్య ఆడపిల్లాలంటే ఆడపిల్లలు ఉంటే గిదా గిదా ఉరికత్తి కళ్ళ బిడ్డల నాదా బస్సన్న బస్సు దిగి బిడ్డో భార్య గొర్రె గిద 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 ఉరికత్తి అవ్వయ్య రాజులు ఎంత పొడుగున్నారో అంత పొడుగుత భార్య గొర్రె అవ్వయ్య పొడుగుత వరకు ముఖంలో ముఖం పెట్టి నొట్టె నోరు పెట్టి ఓ మీ బిడ్డ రచ్చిందేవా నన్ను ఏమన్నా చేతులు నన్ను ఏ తమ్ముని చేతులు పెట్టినవా మీరు పుత్ర చుట్టాల పొలమార దాటుతల్లా ఇక అవ్వగారు తొవ్వకు నేను కంప కొట్టుకున్నానా ఇక అవ్వగారు తొవ్వ నాకు బాకి లేదా ఎవరిన్నా పొన్నవల్లేవా మేము ఉన్నప్పుడు నన్ను పండుగనే పోతున్నది అవ్వయ్య ఉన్నప్పుడు పెట్టిన పెట్టుపోతని ఒక్కొక్క మాట ఆ బిడ్డ నవ్వుకుంటా పెంట మీద కోడి నవ్వినట్టు ఒక్కొక్క మాట వల్లిస్తే ఆ బిడ్డ ఎడతండే గిట్ట వచ్చిన లోకం ఆగ చూసినా ఒక్క బిడ్డ ఉండే పడిగే అవ్వ పాట పాడుతుంది ఆ బిడ్డ అయ్య పాట పాడుతుంది గట్ట ఎడితే బిడ్డ లేరని ఒక్క బిడ్డ ఉంటే ఒక్క బిడ్డ ఉంటే అవ్వయ్యారాలో కొడుకు సావరి అవ్వ పాట ఆడపిల్లవాడు అయ్య పదమే రాదో ఆడపిల్లల వాడయ్యా ఎడత బిడ్డలు మనకు బిడ్డలన్నారే బాయే.
ఎవరి చెల్లది?
మన గర్భాన ఒక్క బిడ్డ ఉంటే మన కాలు లెక్కరాడక మనం మంచాల్లా పడితే మన కడుపులో ఒక్క బిడ్డ ఉంటే అత్తగారింటికాడు బిడ్డ మా అవ్వయ్యకు సాధనైతే లేదు. మనున్నప్పుడు చెత్త సత్తనా కనిపిస్తారని అత్త బావేటి గురికచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కి భర్త కాళ్ళు మొక్కిగా బిడ్డ ఉరికచ్చి ఓ నాయన వయ్య కనిపిస్తారా నేను రాను వయ్యత్తనని భర్త ప్రాణం మొక్కి తెలివి తీసుకొని ఆడపిల్లరాదా. ఇయ్యంగ అవ్వ వేటికి వచ్చో అయ్య వేటికి వచ్చి ఇయ్యంగ ఆడపిల్లరాదా. అవ్వయ్య తలాపన కూర్చుండి తల్లిదండ్రులు ఎత్తుకొని బిడ్డ సాతి కొరిగిచ్చి ఓ బిడ్డ నీకేమనిపిస్తుంది నీ కడుపుల మాట నాతోటి చెప్పామని ఆ బిడ్డగా వయ్యకు తీరు చెప్పి కడుబడి నీళ్ళు కాగబెట్టి బిడ్డ మరి తడిపెడి తల మోసి పట్టిడిసి బట్ట కట్టినాదా. ఇక వండుకుంటానా ఆడపిల్ల చేత బట్టి అరుసోడి ఉడికిచ్చి అవ్వయ్యకు తన్ను లేవెట్టి బుక్క మాట నేను పోతాను మళ్ళా నా రోజుల కత్త నేను పోయి అక్కని తోలుతా చెల్లెని తోలుతానని ఆడపిల్లలుంటే అవ్వయ్యకు తీరి చెప్పిపోతారు నాదా. గట్ల ఎరిసేటి బిడ్డలు బిడ్డలన్నారే బాయే ఇయ్య ఎత్తుకపోను కొడుకులా కొడుకులన్నారే బాయే ఇయ్య కొడుకులు బిడ్డలు లేక పోనాదా నేను చిన్న పోతినాదా ఓనాదా. ఈ పొట్టి నింద పాడవాడా పాడవాడు నేను ఎన్నాళ్ళు కొట్టి నిందే నేను మొత్తునా అది కాతపూత లేని చెట్టు కలిగెందుకు ఎండని బండాని తెరవు ఉండెందుకు మనని పెంచనాడు ఈ పూతల్లికి బరవన్నడే రాదు.
బాబా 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 మాలికాదేవి నీవు కొడుకులో లేక బిడ్డలో లేక చిన్న బాబా. అవసరం అవసరం అడవిలో ఉండాలి, గోత్రం అవసరం మోకలు కుండలు కాదు బాబా. కొడుకులో లేక బిడ్డలో లేక చిన్న.
కొడుకులో కొడుకులు కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డంటే కాదు బాబా. కొడుకులు కొడుకులు బిడ్డలో బిడ్డలు నేనేం చేస్తాను? పిల్లలకు నలుగురిని గాను నీ పాలకు నువ్వే తెరెత్తుకుంటావు, నా మతకత్త నేను ఇద్దరు పాలు సంకలెత్తుకుంటావు.
అంటే మరి నీకు అక్కేది లేదా?
అక్కడ నేను గంటనా?
అయితే పోపో 4 ఏళ్ల పాటు అవడం ఒకరు దగ్గర.
నీ పంచను రా.
అంటే మరి ఇక్కడ పోతుల పోతులు కూడా కుర్తులు కూర్చున్నాం మొగోళ్ళు ఎవరన్నా పట్టుకొని పోరామని అంటారు.
అంతేనా? ఆహా, ఈ మార్గం మధ్యలో కానీ ఇంకేమైనా మార్గం ఉంటే చెప్పు.
నాదా ఏడుకుంటా ఉంటే ఏ దేవుడు సంతానం ఇయ్యడు. అరే రే తాతలు ముత్తాలు చేసిన పాపం అన్నది పొట్టబట్టుకుని పీడుతుంటది కావచ్చు. పాపం అన్నది పక్క పరమాత్మ బలం ఇయ్యాలంటే కట్టవయ్యో నాగబండి, కట్టవయ్యో దేవబండి, కాడిబండి కట్టవే. నాదా కట్టవయ్యో నాగబండి, ఇల్లల్లా వారాలు అయ్యో బండల్లా నింబో ఇల్లల్లా వారాలు.
మీతోటి పాటగాను నేనల్లా రానుమా, మీతోటి పాటగాను, మీతోటి పాటగాను నేనల్లా రానుమా, మీతోటి పాటగాను రాండి రాన్. మీతోటి వస్తే ఎందుకు రావు?
ఎందుకు రావు?
మీతో వస్తే నా ఇజ్జత్ పోతుంది, నా మానం పోతుంది, నా విలువ పోతుంది, నా కదరు పోతుంది, నా కాందారు పోతుంది.
ఎందుకు? దేనికి?
మీతో వస్తే నా ఇజ్జత్ పోతుంది.
ఎందుకు మేము లంగతనం చేసినావా?
అరే అత్తగానే ఒక్కరా ఇద్దరా ఏడుగురు చేసుకున్నా. ఏడుగురు చేసుకుంటే మన ఇద్దరం బాట పంటి పోతా అంటే ఏ వాళ్ళు ఆలుమొగలు కదా అన్నయ్యలు లెక్కున్నారు, వాళ్ళు తంటంటే తంటే అన్నారు. నీతో నేను రావచ్చు ఇద్దరుగా ఇగో గిరితో పోతున్నా.
ఓ అయ్యా, దాంతో పోకుండా నాతో రారాదు మరి.
ఇట్రా, నువ్వు అందంగానే ఉన్నావు ఇట్రా.
నేను మందంగా లేనా మరి?
నీతో నేను ఈ కేశపట్నం ఊళ్ళోకి వెళ్ళిపోతా అంటే మంది అందరు ఏమంటారు ఎరికేనా?
ఏమంటారు?
అయ్యా అయ్యా, ఆ బుజ్జి నీ బిడ్డ బిడ్డనా, నీ కొడుకు బిడ్డనా, మీ మనవరాలా అంటే నా ఇజ్జతి, నా మానం, నా విలువ, నా కదరు మొత్తం పోతుంది.
అయ్యో గట్నే ఉన్నాడా మరి? నేను గట్నే ఉన్నాడా?
అంతే. అవి అట్లా నీతో నేను రాను, అట్లా నా ఇజ్జతి పోతుంది.
పోయా తాత పోయా, నాతో రాదా?
ఆ బుజ్జి పైన కిందే కదా
పోయా
బుజ్జి అందరు తిన్నప్పుడు నువ్వు తినలే, నీకు వెనక తిరిగి పెట్టారు అన్నం తిను రాత్రి 2 నాకు
గట్లా పోయా నాతో రా.
ఎవరితో రా.
దేవుడు పోయా, మనం పోతే దేవుడు మనం పోయి అదే
దీంతో నేను ఊళ్ళకెళ్ళి పోతున్నా, నీతో నేను ఊళ్ళకెళ్ళి పోతున్నా, ఇజ్జది నా మానవ నా ఇల్లు పోతా.
అదే నువ్వు మొగలి కాదా, నీ పెళ్ళని కాదా
మొగ గట్టే ఉన్నదా? నువ్వు కేశపట్నం ఊళ్ళకెళ్ళి పోతుంటే మంది అందరూ ఏమంటారు ఇక్కడ?
ఏమంటారు?
అయ్యా మీ అమ్మమ్మనా మీ బాపమ్మనా మీ అత్తనా అంటారు వాళ్ళు.
అయ్యో చేసుకోగలరా అమ్మమ్మ బాబమ్మ ఇయ్యాల అయిందా అంటారా?
అప్పుడు తీరుగానే ఉన్నావు, నేను పెళ్లి చేసుకున్నప్పుడు రోజు ఇంత రోజు ఇంత నేను ఏడుసుకోవాలి వెనక పిల్లటి వెనకపోవడుతుంది.
అవు. అయ్యో ఎందుకంటే రారా రమ్మంటారా?
కానీ బాబలారా మీతో నేను రాను కాబట్టి మీరే ఏడుగురు పోయి పూజ చేసి రాను, కానీ మీతో పాటుగా నేను రాను.
రావా?
మీరే దేవతల పూజ చేసి రాను కానీ మీతో అయితే రాను.
ఓ చెల్లె, ఓ ఇట్లా తాళం వాడు వచ్చే రాకుంటే పోదా పూజ పడుతుందా? అయినా ఒక మాట, తాళం వాడు వస్తే రాకుంటే పోని మనం పోతాం. పోదాం కానీ ఎవడో కాదు వంగనే పోతారా ఎందుకురా
అయ్యో బ్రహ్మములు వచ్చి నీళ్ళు పోతారు మూడు మూతలు.
అంటారు. ఇంకా భర్తలు దేవతలు బ్రహ్మలు వేసుకుందాం అంటారా?
అంటే అంటే అయితే భర్త లేదంటే మాత్రం బ్రహ్మముడే ఏరు.
అంతే.
అక్కడ అక్కడ పోయినాక మీ భర్త ఏంటంటే మనం ఏం చెప్తాం?
అట్లా అదే ఆయన ఒక నిసారం పట్టుకోపోదాం మనం.
నిజానంటే
నీసాన్ అంటే ఏంటిది?
తలొక్కటి అంగ్యానాలు ఇంగ్యానాలు వాళ్ళు ఏదో ఒకటి పట్టుకోపోవాలి.
గట్లంటావా?
మొగని నీసాను.
నిజం నువ్వేం కొంచెం అవుతావే?
నేనా నా భర్త చదివిన నేను తువాల పట్టుకుంటా.
నువ్వు తువాల,
నేను అంగే ఉంచ పోతా.
నువ్వు అంగ్యా, నువ్వు కైనా నువ్వేనే, నువ్వు బండ్లా?
నువ్వు
ఓ చెల్లి నేనే చెడ్డి కొంత పోతా.
ఓ
గాయమకంటారా ఏ తనకా చెట్టు పట్టుకో.
అది నిశానా, నీ నిశానా గట్ట నిశానా అయిపోతుంది.
ఆయన నిచ్చెన అయితే అయిపోయా, ఆయన అట్టే అని రాదు. దాని తువ్వాలో ఎక్కడైనా ఎవరన్నా ఎత్తే తుడుచుకుంటారు. ఇది వా బండిలో ఎత్తే వాడు బండి తుడుచుకున్నందుకని అక్కడికి వస్తాను.
అవును,
నీ షెడ్డిని నన్ను ఎత్తే దాన్ని ఎవడన్నా ముట్టుకుంటాడా?
ఎవరు ముట్టుకోదా?
మధ్య మధ్య పేక్ కూడా పెట్టుకుంటాడా ఎవడన్నా?
ఎక్కడంటే పెట్టుకోరు. నాది నాకు ఎక్కడ నాదంటే నా నిశాన ఉండాలి.
నా అయ్య పోయి వస్తామని ఏడుగురు అక్కడ వెళ్ళారు.
పోపా ఓ చెల్లె, మన మోడు రాకుండా మనం మోపా ఏ దొరుకుతుంది పా.
మనం పోతే మన సంతానం దొరకదా? అందరు మొగుడు ఉన్న వాళ్ళు ఏమడు పూజ చేసిన వాళ్ళు ఏమున్నారా?
అంతేపా,
నిచ్చెన పట్టుకున్న పాడుతుంది.
మరి అంటే మాత్రం భర్త మన ఉంటే మన భర్త ఉన్నట్టేనే.
అది నిజం లేదా? అంతేపా.
రమ్మని ఏడుగురు అక్క వెళ్ళాలంటే మాత్రం భర్త నిజాన్ని పట్టుకుని దేవతల పూజ చేసి కొల్లారి వల్ల కట్టి దేవతల కొల్లారి దేవతల పూజ చేస్తే దేవుడు బలమి చేయడం మాత్రం అనగా కొడుకుల బిడ్డల మాకు ఓడిగట్ట పోతా. ఏడువరక ఎల్లలు దేవతల పూజ బయలు వెళ్ళిండో. అయ్యో వేములవాడ రాజన్న పండుగ. కోటి భక్తులైన మా జరిగైన వీరు వాడలంట వెళ్ళిండు, వాడలంట వెళ్ళినా, వాడలంట వెళ్ళిండు, వారి మేడలంట వెళ్ళినా, ఊరంట వాసినారు వాళ్ళు ఉల్లి తోటలేనా, నాలంట వాసినారా వాళ్ళు మల్లె తోటలేనా. ముళ్ళ మీద బల్లి మీద అట మాత్రం ఏడుగురాక ఎల్లన్ను. మరి దాన తరం అనుకుంటా దాని ఆట మాత్రం వంచుకుంటా పొట్ట చూసి పోతున్నారు, వాళ్ళు చూసి పోతున్నాడు. దాని చేత ఉన్నారమ్మా. నల్లక దాని చేతే దేవుడు మెచ్చిన మల్లకర బాణ. మరి వాట మాత్రం ఒక్కరే ఇద్దరు ఏడుగురుట్ల ఒక్కరు పరవీయపాయే. అయ్యో తిరుగుతున్నారు తిరాలోకము రామరా, నడుస్తున్నారు నరలోకము రామరా, ఇది పోగా దగ్గరమ్మా రామరామో. ఎక్కడ వస్తా ఉన్నారు వాళ్ళు? అరే భార్య భర్తలు మాట మాత్రం ఏడుగురక్క ఎల్లన్ను నల్లకు దాని ఎత్తే దాని తన దొరకని దేవతల పూజ చేస్తా ఉన్నారు. ఇక వేములవాడ గుళ్ళల్లాగసి రామరా ఉండములన్నాలు చేసిల్లు లింగ లింగ కాగెత్తి తమ్మ తమ్మానే కూడా కట్టేస్తా ఉన్నారు. అందర పరమతులు మిత్తబాయే మనం ఓడి కట్టబాయే మరి అయ్యో.